నమస్తే, welcome to I N B news. Tirupati జిల్లా సత్యవేడు నియోజకవర్గంలోని వరదయ్యపాలెం మండలం ఎంజీ నగర్ గిరిజనులు మా బడిని మార్చవద్దని సిపిఐ ఆధ్వర్యంలో వరదయ్యపాలెం ఎంఈఓ ఆఫీస్ వద్ద ధర్నా పోరాట ఆందోళన కార్యక్రమం చేపట్టారు. ధర్నాను ఉద్దేశించి సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి అంబాకం చిన్నిరాజు మాట్లాడుతూ ఇప్పుడున్న విద్యా వ్యవస్థను సంస్కరిస్తున్నామని, మోడల్ ప్రైమరీ పాఠశాల, బేసిక్ ప్రైమరీ పాఠశాల, ఫౌండేషన్ ప్రైమరీ పాఠశాల, శాటిలైట్ పాఠశాల పేరుతో నాలుగు రకాలుగా ఇప్పుడున్న పాఠశాలను విభజించాలని రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంటుందని, దీనివల్ల గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రులలో తీవ్రమైన ఆందోళనకు గురవుతున్నారని, రాష్ట్ర ప్రభుత్వం ఈ విధానాన్ని రద్దు చేయాలని, యథాతథంగా పాఠశాలలు నడపాలని సిపిఐ నాయకులు డిమాండ్ చేశారు. ధర్నాలో పాల్గొన్న విద్యార్థులు తల్లిదండ్రులు ఆ పాఠశాలను మార్చవద్దని ఎంఈఓ గారికి అర్జీ సమర్పించడం జరిగింది. కార్యక్రమంలో గిరిజనులతోటి చూసి నియోజకవర్గ కార్యదర్శి కె చంద్ర మణి, పాఠశాల కమిటీ చైర్మన్ మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అంతేలేండి.
అప్పుడు మేమేం చేసినామంటే, ఇంకా నువ్వు ఒకటే ఏం న్యాయం చేయలేవు కదా బిడ్డలకి, కాబట్టి ఒక కలిపి వాళ్ళు వీవీ ఇస్తున్నారు కాబట్టి వీవీ పెట్టుకోండి అంటే వాళ్ళకు వీవీనే దొరకలేదు,
ఇచ్చారా? ఎంత దూరం చదువు చదువుకున్న వాళ్ళు లేరు.
లేరు.
మీ బిడ్డలకు ఒకటో తరగతి చదువుకునే వాళ్ళు కూడా లేరు.
నేనేమంటానంటే ఇప్పుడు ఇట్లా రెండు పోస్టులు ఉన్నా కూడా బిడ్డలకి ఒక టీచర్తోనే న్యాయం జరగట్లేదు.
ఎంత దూరం టీచరే ఉంటున్నాడు.
ఇప్పుడు మనము వాళ్ళు three kilometre four three kilometres ఉంటుంది నాకు తెలిసి, త్రీ త్రీ అండ్ హాఫ్ ఉంటుంది.
ఉంటుంది. అందుకంటారు.
దానికి వాళ్ళు ఆటో ఛార్జీలు గడుస్తున్నారు కాబట్టి మూడు నాలుగు ఐదు వీటి మీకన్నా కూడా మా దగ్గర ఉండేటువంటి టీచర్లు మీ బిడ్డల్ని జాగ్రత్తగా చూసుకుంటారు, క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది ఇస్తారనే ఉద్దేశంతోనే అక్కడ కలిపాం.
కరెక్టే, కరెక్టే మేడం,
ఏమి అక్కడ అక్కడ రెండు ఇద్దరు పోస్టులు పెట్టడం వల్ల కూడా బిడ్డలకు న్యాయం అనేది జరగదు.
మీరు చెప్పేది కరెక్టే. కానీ వాళ్ళ తల్లిదండ్రులుగా వాళ్ళకు మోటివేషన్ లేదు.
ఒకవేళ వస్తే
తర్వాత వాళ్ళ పిల్లలు కూడా ఏంటంటే ఇప్పుడు కూడా అయ్యారు పోయి స్కూల్లో కూర్చున్న తర్వాత స్నానాలు చేసి
అంటే
అది మాత్రం అట్టే జరుగుతుంది మేడం ఇప్పుడు కూడా
తినేసి పోయేది కూడా ఉంది.
ఇప్పుడు కూడా ఉంది.
పిల్లలు ఎట్లా.
ఇప్పుడు అక్కడ కరెక్ట్ అయ్యానికి వీళ్ళు పోలేరు.
నేనని చెప్పేది అంటే ఆ ఒక విలేజే కాబట్టి ఆటో కూడా మనం కలిపి వాళ్ళతో కూడా వాళ్ళు ఇప్పుడు కూడా రన్ చేసుకుంటున్నారు.
ఇన్ని బలహీనతలు మాలో ఉన్నాయి కాబట్టి. సర్లేండి,
ఆ టీచర్లు కూడా వీళ్ళకి తెలుసు వాళ్ళు ఏ విధంగా పనిచేస్తున్నారు. ఆరు ఏడు పిల్లల్ని పంపిస్తారు కదా మన దగ్గర, వీళ్ళకి తెలుసు ఎంత జాగ్రత్తగా చూసుకుంటారు అనేది.
సర్లేండి,
కాబట్టి ఒకరా ఒకవేళ అటు ఇటు అయినా పిల్లలు తీసుకొచ్చుకుంటారు. ఒకసారి మాకు అప్పగిచ్చేసిన తర్వాత ఆ బిడ్డలు మా బిడ్డలే కదా.
సర్లేండి, అంతేలేండి.
కాబట్టి వీళ్ళల్లో కూడా ఇప్పుడు ఇప్పుడు వరకు ఉండేది వదిలేయండి, మీరు అట్లే ఉన్నారు, మీ పిల్లలన్నా చైతన్యవంతులు చేయాలి కదా, వాళ్ళల్లో కూడా ఇది రావాలి కదా.
<laughs>
ఇప్పుడు వాళ్ళు ఎంజీ నగర్ వల్లే ఉండడం వల్లే కూడా ఇంకొక పిల్లలతో వాళ్ళు మింగిల్ అవ్వలేకున్నారు.
అవునవును, అందరూ కలిసి అందరూ కలిసి ఉండడం మంచిదనే మనం కోరుకుంటాము.
అంటే ఇలా ఉంటుంది అనేది సమాజంలో ప్రజలతో కానీ పిల్లలతో కానీ వాళ్ళు మూవ్ అవ్వలేకుంటున్నారు.
అంతేలేండి. అవునవును.
ఆడ వరకే ఉంటున్నారు, మళ్ళీ అక్కడి నుంచి మూవ్ అవ్వలేకుంటున్నారు వాళ్ళు. కాబట్టి మీరు కూడా మారాలా, పిల్లల్ని కూడా చదివించాలి
కానీ వాళ్ళ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మేడం, అందరితో కలిసి ఉండాలి, మనం కూడా నాగరికంగా పెరగాలి,
అనేది రావాలి.
ఉంది. కానీ ఇప్పుడే మొదలు పెట్టామంటే ఈ మూడో తరగతి నాలుగో తరగతి పిల్లలు అసలు పోరు, డ్రాప్ అవుట్స్ అయిపోతారు. అది మా భయం అనేది వాళ్ళ మనసులో ఉంది.
డ్రాప్ అవుట్ ఏం అవ్వరు, ఎందుకంటే మనము వెహికల్ వాళ్ళు ప్రొవిజన్ ఇస్తారు.
అది ఎన్ని రోజులు ఇస్తారులేండి, చెప్పేది మనం మమ్మల్ని
ఆహా, ఇట్లా వేయకపోతే అవన్నీ మళ్ళీ బ్యాక్ అవుతుందని వాళ్ళకి కూడా తెలుసు కదా.
అదే అదే అదే.
ఇలాంటిది మనకి కంపల్సరీ ఇస్తారు.
సరే మేడం, ఇంకెక్కడన్నా చేయండి, ఇది మాత్రం మినహాయించండి మీరు.
ఎవరన్నా
మీరు కొంచెం
వచ్చే
అదే వస్తే
అడ్జస్ట్మెంట్ చేయండి మేడం, పిల్లలు అయితే పోరు మేడం, కొంచెం ఇబ్బంది పడుతున్నారా
జూన్కి ఏ వచ్చే జూన్కి ఏ వచ్చే జూన్కి మీ స్కూల్లో కానీ నలభై ఒక్క మంది ఉంటే మీరు అక్కడే
సార్?
అది రోల్ పెరిగితేనే వాళ్ళు రివర్క్ చేస్తేనే
బేసిక్ ప్రైమరీ అప్పుడే ఓపెన్ చేస్తారు. లేకపోతే ప్రభుత్వం ఏది చెప్పుంటుందో ఆడికి పోవాల్సిందే.
అది చేయాల్సిందే.
మూడు నాలుగు ఐదు దానికి మీరు శ్రద్ధ తీసుకుంటే మేడం కూడా ఇప్పుడు రాసేస్తారు. ఆడ బేసిక్ ప్రైమరీ స్కూల్ కానీ పెట్టచ్చండి, స్ట్రెంగ్త్ ఉంది, రోల్ పెరిగింది అని చెప్తాను.
సరే.
లేదా మీరు యాభై కానీ చేసుకుంటే కూడా మోడల్ ప్రైమరీ కూడా పెడతాం.
ఆడే కూడా పెడతారు యాభై మంది కానీ మీరు చేర్చుకోగలరు పిల్లల్ని.
యాభై మంది, ఎందుకంటే అరవై డెబ్బై ఐదు మంది చెప్తున్నారు అని కనీసం యాభై మంది అని అంటే ఎస్టీ పిల్లలు సార్ వాళ్ళు రాలేరు, ఇది చేస్తామని చేస్తాము.
అంతేలేండి, యాభై మంది ఉన్నా కూడా మేడం రాస్తారు.
కానీ ఇప్పుడైతే ఫ్రీజ్ అయిపోయింది అది. అది నెక్స్ట్ జూన్లో వాళ్ళు రివర్క్ చేస్తే చేయగలము.
అది ఇప్పుడు రేపటి నుంచి స్కూల్ లేవు, అయిపోయింది
లేదంటే మనము జూన్ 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 నెలలో కూడా పంపించాల్సి ఉంటుంది. మళ్ళీ వాళ్ళు ఎప్పుడు రివర్క్ చేస్తే అప్పుడు మీ స్కూల్ మీకు వస్తుంది.
అంతే. మీరు కానీ పిల్లల్ని చూపించేసి మరి ఇదే మరి వచ్చినారంటే మేడం దగ్గర మాట్లాడితే మరి చేద్దాం.
ఇది రాబలేదు ఉంటేది మేము చేస్తాం,
మేడం సరే మేడం.
సరే సరే, నేను అజ్జి ఇటు రండి, ఇటు రండి,
ఏం చేయలే.
పోండి.
మీరంతా ఇటు రండి.